శ్రీమన్నారాయణ ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు మీకు చాలా రకాలైన సాంప్రదాయాలు ఉంటాయి. అందులో స్మార్త సాంప్రదాయం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా మనం ఆచరించాలి. ఎవరెవరు ఆచరిస్తున్నారు, మనకి ఎన్నో ఆ మతాలు ఇవన్నీ ఉన్నాయి. కులాలన్నీ మనం పెట్టుకున్నాయే కానీ మతాలైతే సహజంగా కానీ బౌ జైన మతము, బౌద్ధ మతము, ఇస్కా ఇస్లాము, ఆ క్రిస్టియనిజము, తర్వాత పౌ ఇవన్నీ చాలా ఉన్నాయి. అందులో హిందూ మతం ఒకటి. దాంట్లో ఇప్పుడు దీని గురించి స్మార్త సాంప్రదాయం గురించి నేను మీకు చెప్తాను. ఇది తప్పకుండా మీరు వినాలి. స్మార్త సంప్రదాయం గురించి తెలుసుకుందాం. స్మార్తము అంటే హిందూ మతంలో ఒక ప్రధానమైన శాఖ. ఇది వివిధ శాఖల సమన్వయమే ఈ స్మార్త సాంప్రదాయం. ఈ స్మార్త సాంప్రదాయం అనేది హిందూ హిందూలో ఒక భాగమైన శాఖ. వివిధ తాత్విక శాఖలకి సమానమైన, ఉదాహరణకి వైష్ణవానికి సంబంధించిన పాంచరాత్రాగమము, వైఖానసాగమము ఏ విధంగా ఉంటాయో, శైవానికి సంబంధించిన ఆదిశయము, నిరాశయము, జంగమం, వివిధ రకాలైన ఆచారాలు ఉంటాయి. ఈ సాంప్రదాయం అనేది ఈ రెండింటి కలయిక. ఇది తద్వల్ల ఇది వివిధ తాత్విక శాఖల సమన్వయం. శైవులు శివుణ్ణి, వైష్ణవులు విష్ణువుని, మరియు శాక్తేయులు అమ్మవారిని, ఇలా ఒక్కొక్క శాఖ వారు ఏదో ఒక ప్రధాన దేవతలు మాత్రమే పూజించి వారిని మిగతా వారికంటే చులకనగా భావిస్తారు. ఇలాంటి మనం మాట్లాడుతున్నట్టు శైవులు శివుణ్ణి, వైష్ణవులు విష్ణువుని, మరి శాక్తేయులు అమ్మవారిని పూజిస్తారు. ఈ విధంగా ఒక్కొక్క శాఖ వారు ఏదో ఒక ప్రధాన శాఖ దేవతను మాత్రం పూజిస్తారు. ఏ దేవత అయినా దేవుడైనా వారందరూ నిరాకరణ పరబ్రహ్మ స్వరూపానికి ప్రతిరూపాలని చెప్పింది అద్వైతం. అద్వైతం శివుడు పూజ శివుడు కానీ, వైష్ణవుడు ఆరాధించే విష్ణువు కానీ, మరియు శాంతియులు ఆరాధించే అమ్మవారు కానీ, ఏ దేవత అయినా సరే వీరందరూ నిరాకార పరబ్రహ్మ స్వరూపులే, ప్రతిరూపాలు అంది చెప్పింది అద్వైతం. దీన్ని అనుసరించేది స్మార్తం, స్మార్త సాంప్రదాయం. ఈ దిశగా ఇది వివిధ దేవతల ఆరాధన సమానమైన పంచాయతన ఆరాధన పద్ధతిని ప్రవేశపెట్టింది. ఏ శాఖ వారైతే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా దేవుణ్ణి పూజిస్తారు, వారందరూ సమానమే అనే చాటి చెప్పింది అద్వైతం. ఆ దిశగానే ఈ స్మార్త సాంప్రదాయం ప్రవేశపెట్టబడింది. పంచాయతన ఆరాధన పద్ధతి గురించి మనం చివరిలో తెలుసుకుందాం. స్వార్థం అనే పదము స్మృతి నుంచి వచ్చింది. మనం ఏదైతే స్వార్థం అనే అంటున్నామో ఆ స్వార్థం అనే పదము శృతి నుండి వచ్చింది. ఈ స్మృతులు ధర్మశాస్త్ర పరంగా ఇవి గుర్తించుకోవడానికి వీలుగా శ్లోకాల రూపంలో సంస్కృతంలో ఉంటాయి. ఈ స్మృతులు వ్యక్తిగత సామాజిక జీవితాన్ని, మానవులు సాధించవలసిన పాటించవలసిన ధర్మాలని మనకి ఇవి తెలియజేస్తుంటాయి ఈ స్మృతులు అనేవి ధర్మశాస్త్రంలో. అందువలన ఈ స్మృతులు వ్యక్తిగత సామాజిక జీవితాన్ని, ఒక మానవుని పాటించవలసిన ధర్మాన్ని బోధిస్తాయి. ఒక మనిషి ఏ విధంగా జీవించాలి, ఒక్క యుగంలో ధర్మం ఒక్కో రకంగా మారుతుంది కాబట్టి ఒక యుగ ధర్మాన్ని అనుసరించి ఒక్కొక్క స్మృతిని ప్రామాణికంగా నిర్దేశించబడింది. ఉదాహరణకి కృత కృతయుగంలో ఒక ధర్మం ఉంటుంది, ద్వాపరయుగంలో ఒక ధర్మం ఉంటుంది, త్రేతాయుగంలో ఒక ధర్మం ఉంటుంది. ఇప్పుడు మనం ఉంటున్న కలియుగానికి కూడా ఒక ధర్మం ఉంటుంది. ఈ విధంగా ధర్మం అనేది మారుతుంది కాబట్టి ఆ ధర్మానికి అనుకూలంగా ఒక్కొక్క స్మృతిని ఒక ప్రామాణిక నిర్దేశించారు. కృతయుగంలో మనం సత్యయుగము అని కూడా అంటామన్నమాట. కృతయుగంలో మనుస్మృతి, త్రేతాయుగంలో గౌతమ స్మృతి, ద్వాపర యుగంలో శంఖలిఖిత స్మృతి మరియు కలియుగంలో పరాశర స్మృతులు ప్రామాణికాలు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒక యుగానికి ఒక్కొక్కటి ఉంటుందని, ఆ విధంగా సత్యయుగంలో, ద్వాపర యుగంలో శంఖలిఖిత స్మృతి మరియు కలియుగంలో పరాశర స్మృతులు ప్రామాణికాలు. ఈ స్మృతులు ఎన్నో ఉన్నా వాటిలో ముఖ్యమైనవి పద్దెనిమిది. ఈ స్మృతులు ఎన్ని ఉన్నాయంటే వాటిలో ప్రధానమైనవి మాత్రం పద్దెనిమిది ఉన్నాయి. ఈ అష్టాదశ స్మృతుల్లో అనుసరించే వారిని ఈ స్మృతులలో పండితులని, స్వార్థకులని అంటారు. ఈనాడు ఆదిశంకరుని అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించే వారిని స్వార్థులుగా పిలుస్తారు. ఇంతకుముందు ఎవరైతే అష్టాదశ స్మృతులని అనుసరించేవారో వారిని స్మార్థులు అనేవారు. ఈనాడు ఆదిశంకరాన్ని అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించే వారిని స్మార్తులుగా పిలుస్తున్నారు. ఆదిశంకరాచార్యులు అద్వైత తత్వ ప్రచారానికి దేశంలోని నాలుగు వైపులా నాలుగు పీఠాలను ఏర్పాటు చేశారు. ఈయన అద్వైత ప్రచారంలో భాగంగా మన దేశంలోని నాలుగు వైపులా నాలుగు పీఠాలను ఏర్పాటు చేశారు. అవి శృంగేరిలోని శారదాపీఠం, ద్వారకలోని ద్వారకాపీఠం, పూరిలో గోవర్ధన పీఠం మరియు బద్రీనాథ్లో జ్యోతిర్మఠ పీఠం. వీటి గురించి మనం మనం ఆలోచించుకో జనరల్గా ఇక్కడ వింటూ ఉంటాం. ఇవన్నీ ఇవి మనం వింటూ ఉంటాము. ఇవి ఎందుకు అనంటే ఈ నాలుగు పీఠాల నుండే మనకి అద్వైతం మొదలైంది.
ఇలా ఈ నాలుగింటిని చతుర్మన చతుర్మనాయాలు అంటారు అనమాట. చతురు అంటే నాలుగు కదా, చతుర్మ చతురన్మాయాలు అంటారు. ఈ నాలుగు అద్వైత సాంప్రదాయానికి కాకుండా స్మార్త సాంప్రదాయానికి కూడా విశిష్ట కేంద్రాలుగా ఉన్నాయి. పైనున్న నాలుగు పీఠాలు ఆదిశంకరాచార్యులు బోధించిన అద్వైత సాంప్రదాయానికి కాకుండా స్మార్త సాంప్రదాయానికి కూడా ఇవి విశిష్టత కేంద్రాలుగా ఉన్నాయి. ఈ అద్వైత మఠాలని శంకర మఠాలు అంటారు. ఎందుకనగా అవి ఆయన స్థాపించాడు కాబట్టి ఈ అద్వైత మఠాలని శంకర మఠాలని కూడా అంటారు. వీటి పీఠాధిపతులు లేదా జగద్గురువులు అందరూ స్మార్తులే. మనం పైన చెప్పుకున్న నాలుగు పీఠాలకి పీఠాధిపతులు లేదా జగద్గురులు అందరూ స్మార్తులే. స్మార్త సాంప్రదాయం ఆదిశంకరాచార్యుల అద్వైత సిద్ధాంతానికి అనుగుణంగా ఉంటుంది. ఆయననే దీనికి ఆదినిగా పరిగణిస్తారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న స్మార్త సాంప్రదాయము ఆదిశంకరాచార్యుల వారు అద్వైత సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. అందువలన ఆదిశంకర వారిని అన్ని విధాలా మనం ప్రేమిస్తాం. మిగతా హిందూ సాంప్రదాయాలు ఏదో ఒక దేవుడికి ప్రధాన దైవుడిగా ఆరాధించి ఈ సాంప్రదాయం మొత్తం స్వరూపం ఏదైనా పరమాత్మ ఒక్కడే అని చెప్తుంది. వారు ఏ దేవుణ్ణైనా ఏ దేవతనైనా ఆరాధించినా ఈ స్మార్త సంప్రదాయం మాత్రం స్వరూపం ఏదైనా పరమాత్మ ఒక్కడే అని భావిస్తుంది. శివుడిని, విష్ణువుని, శక్తిని మరియు త్రిదేవులను సరిసమానంగా కొలవటమే ఈ తనకి ఇష్టమైన ఏ దేవతనైనా కొలుసుకునే అవకాశం కల్పించింది. దీనినే పంచాయతన ఆరాధన అని అంటారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎవరు ఎవరైనా పూజించండి, కానీ అందరూ సరిసమానంగా గౌరవించండి. తనకిష్టమైన దైవాన్ని పూ పూజించుకునే ఆహారానికి ఈ స్మార్త సంప్రదాయం కల్పించింది. దీనినే పంచాయతన ఆరాధన అని అంటారు. ఇది ఆదిశంకరాచార్యుల వారి శిష్యులు ఆయనని ఇది ప్రచారం చేశారు. అందువల్ల ఈ కృ ఆయన కృషి వల్లే ఇవన్నీ జరిగాయి. అనేక విధాలుగా ఉన్న మన ఆరాధన పద్ధతులను అధ్యయనం చేసి పంచదేవత ఆరాధన లేదా పంచాయతన ఆరాధన పునరుద్ధరించిన మహానుభావుడు ఆదిశంకరాచార్యులు. జీవుడిని ఆరాధించడానికి ఎన్నో విధాలున్నా అన్ని ఆదిశంకరాచార్యుల వారు వాటిని అధ్యయనం చేసి పంచదేవతారాధన లేదా పంచాయతన ఆరాధన పునరుద్ధరించిన మహానుభావుడు ఆదిశంకరాచార్యులు. ఆదిత్య మంబిక విష్ణు గణనాథంచ మహేశ్వరం. ఆదిత్యుడు అనగా సూర్యుడు, అంబిక అనగా అమ్మవారు, విష్ణువు అనగా గరునాథుడు మరియు మహేశ్వరుడు. ఈ ఐదుగురిని పంచదేవతలు అంటారు. ఇంతకుముందు మనం పంచాయతన ఆరాధన గురించి చెప్పుకున్నాం కదా. పంచాయతన ఆరాధన మొత్తం ఐదుగురు దేవుళ్ళు లేదా దేవతలు. మొదట సూర్యుడు, అమ్మవారు, విష్ణువు, గణనాథుడు, మహేశ్వరుడు. ఈ ఐదుగురిని పంచదేవతలుగా మనం పిలుస్తామన్నమాట. ఈ ఐదుగురితో కలిపి ఈ ఐదుగురితో చేసి చేసే ఆరాధనే పంచాయతన ఆరాధన అంటారు. జై శ్రీమన్నారాయణ.